హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఘీ మాయిశ్చరైజ్ చేస్తున్నాను ఈరోజు. ఈరోజైతే చాలా అది నేను వాడిన చాలా బాగుంది, లిప్స్ కానీ హ్యాండ్స్ కానీ. మీ దీనికి కావాల్సిన పదార్థాలు అయితే రాగి ప్లేటు, గ్లాసు, మామూలు రాగి గ్లాసు. ఇది వచ్చేసి నెయ్యి వేస్తున్నా ఇప్పుడు. కొంచెం ఒక కప్పులో కొన్ని వాటర్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆ పక్క మామూలు బౌలు. ఇది కొంచెం వాటర్ వేసేసి ఘీ మాయిశ్చరైజర్స్ తయారవుతుంది. ఇది ఇట్లా హండ్రెడ్ టైమ్స్ అనాలా. ఇప్పుడు నేనైతే ఇంకా స్టార్ట్ చేసినాను. నేనైతే ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి, ఆవ నెయ్యి. కొంచెం వాటర్ వేసేసేసి ఇది మిక్స్ చేసేస్తున్నాను. ఇట్లానే ఇట్లా హన్ మొత్తం ఇట్లా రాగిదైతే బాగా వస్తుంది. నేనైతే దీన్ని బాగా శుభ్రం చేసుకొని క్లీన్ చేసి ఇట్లా చేస్తున్నాను. ఇట్లానే రబ్ చేయాలా, ఇట్లా హండ్రెడ్ టైమ్స్ రబ్ చేయాలా. చూడండి మెల్లగా అది బాగా అవుతుంది చూడండి, కొంచెం దగ్గరగా అయినట్టు. ఇట్లనే తిప్పుతూనే ఉండాలా. ఇది నెయ్యి కలర్ వచ్చి ఎల్లో కలర్ ఉంది, మెల్లగా క్రీమ్ కలర్ వచ్చేస్తుంది మొత్తము. చూడండి మెల్లగా నేనైతే ఒక త్రీ టైమ్స్ చేశాను, ఇప్పుడు అయిపోయింది త్రీ టైమ్స్. చూడండి దగ్గర పడుతుంది చూడండి. నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి మెల్లగా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది చేసేద్దామని అని అనుకుంటే చా చాలా ఇది చేయి నొప్పి వస్తుంది అసలు. ఇది చేసేటప్పుడు ఒక రోజు పడుతుంది అసలు. ఇది కంటిన్యూగా చేయడం చేయాల కష్టము, చేయి నొప్పి కూడా బాగా వస్తుంది. మెల్ల క్రీమ్గా కన్వర్ట్ అవుతుంది చూడండి. ఇది ఎక్సెస్ వాటర్ ఏదో సపరేట్ తీసేసుకోవాలా, వన్ టైం టూ టైమ్స్ అట్లా లెక్క. నేనైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయిపోయింది. ఇట్లానే తిప్పడం స్టార్ట్ చేయాలా.
వాటర్ క్లీ వేసుకుంటా క్లీ ఇది ఇది ఇట్లా తిప్పుకుంటా ఉండాలా, స్పూన్తో వేసుకుంటా. ఆ క్రీమ్ అసలు మీరు వాడితే అసలు నేను లిప్స్కి ట్రై చేసినాను, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే అది ఇప్పుడు ఇలా తీసుకున్న వాటర్ అంతా, వేస్ట్ వాటర్ అంతా ఒక పక్క తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. ఇది మొత్తము ఇట్లా మనం చేసేటప్పుడు బటర్కి కన్వర్ట్ అయిపోతుంది. ఇట్లా చేస్తూనే ఉండాలా, చేస్తూనే ఉండాలా. హండ్రెడ్ టైమ్స్ గీ మాయిశ్చరైజర్ రావాలంటే హండ్రెడ్ టైమ్స్ ట్రై చే ఇట్లా చేయాలా. ఇది మనకి స్ట చూసేటప్పుడు స్టార్టింగ్లో బటర్ లాగా అనిపిస్తుంది, ఏంది అని అంటే బటరే, కానీ మన తర్వాత మాయిశ్చరైజర్ అవుతుంది. మాయిశ్చరైజర్ కన్వర్ట్ అవ్వాలంటే హన్ అసలు మామూలుగా అసలు మనకి లోషన్ ఎట్టుంటాయి స్మూత్గా, అట్లా లాస్ట్ వరకు చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తుంది గీ మాయిశ్చరైజర్స్.